సాయి మంత్రాలు మరియు ఫలితాలు. ముందుగా సాయినాథుని ముఖ్యమైన మంత్రాల కోసం తెలుసుకుందాం. ఒకటవ మంత్రం ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఈ మంత్రాన్ని రోజు నూట ఎనిమిది సార్లు జపిస్తే అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. మనసులో నమ్మకం పెరుగుతుంది. రెండవ మంత్రము ఓం శ్రీ సాయినాథాయ నమః. దీన్ని జపించటం వల్ల ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. కుటుంబంలో శాంతి వాతావరణం ఏర్పడుతుంది. మూడవ మంత్రము Om Sai Ram. ఈ చిన్న మంత్రాన్ని ఎప్పుడైనా ఎక్కడైనా జపించవచ్చు. మనసు ప్రశాంతంగా మారి దైవ కరుణను లభిస్తుంది. నాలుగవ మంత్రము ఓం సాయి నమో నమః, శ్రీ సాయి నమో నమః, జయ జయ సాయి నమో నమః, సత్య సాయి నమో నమః. దీన్ని తొమ్మిది లేదా నూట ఎనిమిది సార్లు జపిస్తే కోరికలు నెరవేరుతాయి. భయాలు, బాధలు తొలగిపోతాయి.